వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. 10వ తరగతి పరీక్షలు రాసి విద్యార్థులంతా కూడా ఇప్పుడు రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి అందరికీ కూడా ఇప్పుడు డేట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే రిజల్ట్స్ అనేది ఆలస్యం అవ్వడంతో చాలామంది టెన్షన్స్ అయితే పడుతున్నారు. మరి మీలో ఎంతమంది టెన్షన్స్ పడుతున్నారా లేదనేది అయితే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలామంది మీలో ఇప్పటికే టెన్షన్స్ అయితే అవుతున్నారు. మరి వారందరికీ కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా బొత్స సత్యనారాయణ అయితే ఇటీవలే ఒక ఊరట కలిగించే విషయాన్ని అయితే తెలియజేశారు. మరి ఈ మధ్యకాలంలో రాసిన వారిలో ఎప్పుడూ కూడా ఇంతమంది అయితే పాస్ అవ్వలేదని, ఎక్కువ మంది ఈసారి అయితే 10th pass అయినట్లుగా బొత్స సత్యనారాయణ అయితే ప్రకటించడం జరిగింది. మరి దీంతో కాస్త కూస్తో విద్యార్థులందరికీ కూడా కాస్త ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఏదేమైనా సరే ఈ విషయం ఇలా ఉండగా దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే ఏ ఏ వెబ్సైట్లో మీకు 10th results అనేది అవైలబుల్గా ఉంటుంది, మరి అక్కడి నుంచి మీరు ఏ విధంగా చూడవచ్చు, అదేవిధంగా 10th exams రాసిన వారి యొక్క కరెక్షన్స్ ఎంతవరకు వచ్చింది, మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారాలు అయితే వెబ్సైట్లో అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద కనిపించే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క పరీక్ష ఫలితాలు అనేది వచ్చేస్తున్నాయి. ఏప్రిల్ 8వ తేదీనే జవాబు పత్రాల స్పాట్ వాల్యుయేషన్ ప్రక్రియను అయితే ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు APSSC results 2024 విడుదలైన తర్వాత గందరగోళం అయితే నెలకోకుండా మరోసారి జవాబు పత్రాలు పునఃపరిశీలించి మార్కులు కంప్యూటర్ కారణంగా చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఈ యొక్క ప్రక్రియ పూర్తి కాగానే 1-2 రోజుల్లో ఫలితాలు అయితే ప్రకటన చేసే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి ఎన్నికల కోడ్ విడుదల కావడం వల్ల మరి ఈసీ నుంచి కూడా అనుమతి రావడంతో ఖచ్చితంగా ఈ యొక్క నెలాఖరున అంటే 25 నుంచి 35 లోపు ఏప్రిల్న మనకి 10th results అయితే విడుదల కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించి ఎంతమంది ఎదురు చూస్తున్నారో, ఎంతమంది పాస్ అవ్వాలనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ పాస్ అవ్వాలని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ అయితే వేసేసండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.